రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రావణుడి తనయుడు మేఘనాదుడితో లక్ష్మణుడు యుద్ధం చేస్తున్న సమయంలో మేఘనాదుడి బాణం వజ్రాయుధం వలె భయంకరముగా కదులుతూ పిడుగులు వర్షిస్తూ దూసుకుంటూ వచ్చి లక్ష్మణుని వక్షస్థలమున బలంగా తాకినది. ఆ దెబ్బకు లక్ష్మణుడు మూర్ఛబోయాడు. దీనితో వైద్యుడు సుసేనుడు లక్ష్మణుని చికిత్స కోసం సంజీవని తీసుకురమ్మని సూచించాడు. హనుమంతుడు సంజీవని కొరకు వెతుకుతూ హిమాలయ పర్వతాలలో ఉన్న ద్రోణగిరి ప్రాంతానికి వెళ్ళాడు. సంజీవని ఎలా ఉంటుందో గుర్తుపట్టలేక చింతించిన హనుమ ఆ మహాబలి పర్వతమునే పెల్లగించి తన అరచేతిలో ఉంచుకొని తిరిగి ప్రయాణమయ్యాడు. అలా రణరంగము చేరి శిఖరమును దించి, సుసేనుడా, ఏది ఏ ఔషధమో నాకు తెలియక శిఖరమునే తీసుకొచ్చాను అని హనుమ పలికాడు. హనుమ చేసిన మహత్కార్యమునకు సంతోషించిన సుసేనుడు కావలసిన ఔషధమును తీసుకొని దానిని లక్ష్మణునికి వాసన చూపిన వెంటనే తిరిగి లేచాడు లక్ష్మణుడు.